అమ్మా తల్లి సరస్వతి, అలనాటి కాళిదాసుని మహాకవిని చేశావు. ఈనాడు ఈ కాళిదాసు కథలు రాయాలనుకుంటున్నాడు. నువ్వు కరుణిస్తే ఒక మంచి ప్రేమ కథను, ఒక అమరగాథను రాస్తాను. కరుణించు తల్లి, కరుణించు, కరుణించు.
ఏమిటి బాబు, పెన్నలు రిపేరీ కొట్టి పెడుతున్నారా?
కాదురా, కథలు రాయాలనుకుంటున్నాను.
మీరు కథలు రాయడమా?
ఏ పోలీసులు పట్టుకుంటారా?
అదే పట్టుకోరనుకోండి, మీరు లెక్కలు రాస్తారు కదా, కథలు కూడా రాయగలరా అని.
అప్పారావు, కథలు రాయడం అంటే పెద్ద విశేషం ఏమీ లేదు.
హాయ్ హాయ్
మనం రాసే కథలోని పాత్రలు కళ్ళకు కట్టినట్టు, కొట్టొచ్చినట్టు, సజీవంగా, అంటే మన ఎదుట పాత్రలు నిలబడాలి, సజీవంగా మాట్లాడాలి.
హాయ్. ఓహో ఓహో. హాయ్ హాయ్.
ఇంతేను కథ రాయడం అంటేను.
ఓహో.
అప్పారావు, నాకు మూడు వచ్చేసింది, వెళ్ళిపోనాయన.
హాయ్. అలాగే.
అయ్యో అయ్యో. ఓ పేదంటి అమ్మాయి కుర్ర జమీందారు ప్రేమించుకున్నారు, పెళ్లి చేసుకోవాలనుకున్నారు. ఈ పెళ్లికి పెద్ద జమీందారు ఒప్పుకోలేదు. అయినా పిల్ల జమీందారు పెద్ద జమీందారుని ఎదిరించి పిల్లను పెళ్లి చేసుకుని పెద్ద జమీందారు దగ్గరికి తీసుకువెళ్ళాడు. రాధా, నీకేం భయం లేదు, నాన్నగారి కాళ్లకు నమస్కారం పెట్టు.
రాధా, నీకేం భయం లేదు, నాన్నగారి కాళ్ళకి నమస్కారం పెట్టు.
ఎవరినాయన మీరు?
పాత్రలం, నీ కథలోని పాత్రలం.
పాత్రలం నీ కథలోని పాత్రలం.
అవును, కథలో పడి ఉండి ఇక్కడికి వచ్చారేమిటి?
నువ్వే అన్నావు కదయా నీ పాత్రలన్నీ కళ్ళ ముందు కనపడాలని, సజీవంగా నిలబడాలని. నిలబడ్డావు. ఏం చేయమంటావో చెప్పు.
ఏమిటయ్యా అలా తొందరపడకు, కదేది నన్ను ఆలోచించుకొని. హృదయం లేని ఆ తండ్రి తన కుమారునికి తన ఆస్తిలో చిల్లిగవ్వ కూడా ఇవ్వనంటాడు.
ఏమిటయ్యా లేకపోతే ఏమిటయ్యా నువ్వు రాసేది?
కోపడతావు?
నాది రాతి హృదయమా? నా ఆస్తి చిల్లిగవలా? ఆలు చెప్పులు నత్తగలలోనా?
పాత్ర ఔచిత్యం అయ్యా, ఇది పాత్ర ఔచిత్యం.
అవుచిచ్చవా? ఇదిగో కళ్ళజోడు పగిలిపోద్ది కవి.
ఏమిటయ్యా, మా కలవలో పుట్టి మా మేధస్సులో పెరిగినటువంటి పాత్ర నువ్వు మమ్మల్ని ఎదిరిస్తావా?
అది వెనకటి రోజు. ఇప్పుడు మేం చెప్పినట్టు నువ్వు రాయాలి.
ఏమిటి చెప్పినట్టు నే వినాలా?
మర్యాద మర్యాద, కళ్ళజోడు పగిలిపోద్ది.
అయ్యా ఏమిటండి పట్టపగలే కలవరింతలు?
కలవంతరా కాదా సన్నాసి, నేను రాసిన కథలోని పాత్రలు ఎలా చుట్టముట్టి నన్ను వేధిస్తున్నాయో చూడరా చూడరా.
ఇక్కడ మీరు నేను తప్ప ఇంకెవరూ లేరండి.
అయ్యో, వీడు చూపు కూడా పోయింది నాయన. ఎన్ని వేలురా ఇది?
4 3 1.
ఇది చూపు బాగానే ఉందే. మరి ఆ కర్ర, ఆ కళ్ళజోడు, ఈ క్రాపింగు, ఆ గాజులు కనపడటం లేదట్రా?
అయ్యి బాబోయ్ బాబోయ్, ఇక్కడ ఏమీ లేవండి.
రేయ్, నువ్వు
రాయ్ రాయ్ రాయవయ్యా.
రాస్తాను కానీ నువ్వు సరిగా నుంచోవయ్యా, సరిగా నుంచో.
మర్యాద మర్యాద మర్యాద, లేదా కళ్ళజోడు పగిలిపోద్ది కవి.
అయ్యా, నేనేం చేస్తే తమరి ఇక్కడి నుంచి వెళ్తారు?
ఆ కలం పక్కన పెట్టి ఆ పుస్తకం మూసే.
అమ్మయ్యా, వీడి జోలికి మరోసారి పోకూడదు, వెళ్ళకూడదు. వేరే కథ రాస్తాను. ఈసారి బాధల గాథలు, వేతల వేతలు, నా కథలు. పాత్ర పోషణ విషయంలో జాగ్రత్తగా ఉండాలి, లేకపోతే అవి నా మీదకి వచ్చేస్తున్నాయి. పాప కుంటి రంగయ్యకు కాలే కాదు, కూడు కూడా లేదు. కూడు కాలు లేని రంగయ్యకు కోడలు మాత్రం ఉంది. కానీ కోడల ముఖంలో లక్ష్మీ కళ లేదు. కారణం వైధవ్యం. భర్త లేడు. భర్త లేని ఆ లక్ష్మి ఆ ఇంట ఈ ఇంట వంట పని చేస్తూ పట్టెడన్నం తెచ్చి మామకు పెడుతూ ఉంది. రండి బాబు రండి, ఇంత ఆలస్యంగా వచ్చారే.
చాలేవయ్యా, మంచి చెడ్డ లేకున్నాను. కుంటాడు పెందరాలు ఎలా వస్తాడు? ఊహించడానికి కూడా దరిద్రమే. ఏ పెద్ద కోటీశ్వరుడిగా ఊహించకూడదు. ఖరీదైన కారు వేసుకుని సరాసరి టేబుల్ మీదకి వచ్చి ఆగుదురు.
ఏమయ్యా, మొన్న నా ప్రేమ కథలో జమీందారుగా వచ్చింది నువ్వేగా?
అవును,
మళ్ళీ కూడలేని కుంటి పాత్రలో నువ్వే వస్తే ఎలాగయ్యా?
ముఖ్య పాత్రలన్నిటికీ నేనే వస్తానయ్యా.
పాత్ర జాలికరమైంది బాబు, ఈ పాత్ర కూడా నువ్వే వస్తే పాత్ర దెబ్బతింటుంది.
అసలు దెబ్బతిన్నాకే ఈ పాత్ర కుంటిదైందయ్యా. నువ్వు రాయవయ్యా.
ఉన్న కాస్త ముద్ద మామయ్యకు పెడదామని అనుకుంటుండగా అమ్మా ఆకలి, అమ్మా ఆకలి అని పిల్లలు వచ్చారు. వచ్చారా నాయనా? ఉన్న ఒక్క ముద్ద కుంటి మామయ్యకు పెట్టనా, పిల్లలకు పెట్టనా అనే పెద్ద సమస్య లక్ష్మికి ఎదురయ్యింది. ఇంతలో ఒక నల్ల కుక్క వచ్చి,
వచ్చి ఆనందం తినేసిందా? నిన్ను దాన్ని డొక్కలో పొడిచేస్తాను. ఏదో వచ్చి తినమను. నువ్వు మాత్రం ఫుడ్ ఫుల్లుగా కొట్టేసి కూర్చుని మా అన్న మాత్రం కుక్కలకి వేసేస్తావు. ఏం రాతలయ్యా?
కాళిదాసు.
అయ్యా వస్తున్నా, మీరెక్కడికే వస్తున్నారు?
నువ్వు ఎక్కడ వెళ్తే అక్కడికే నీ పాత్రలో
అంటే నేను ఎక్కడికి వెళ్తే అక్కడికే వస్తారన్నమాట. వస్తారు,
వస్తావయ్యా.
సరే రండి రండి. అమ్మయ్యా, ఈ పెద్ద శాల్తీగాడు ప్రతి కథలోనూ వస్తున్నాడు. ఈసారి చిన్నపిల్లల కథ రాస్తాను, అప్పుడు వీడు రాడుగా, చిన్నపిల్లలు చెప్పినట్టు వింటారు.
కాళిదాసు,
అయ్యా ఈసారి పెద్ద శాల్తీగాడు రాకుండా బాలల కథ రాస్తాను. వీడి రోగం కుదురుతుంది. ఈ మధ్య కాలంలో ఏ పెద్ద కవి పిల్లల కథ వ్రాయలేదు. నేనే రాస్తాను. అఖిల భారత స్థాయిలో ఖ్యాతి గడిస్తా. గడిస్తా. నలుగురు పిల్లలు ఐకమత్యంగా ఆనందంగా ఆడుకుంటున్నారు. ఏయ్, నేను నలుగురు అని రాస్తే ముగ్గురే వచ్చారా? కుర్రబాత్రులారా? రైట్ అంటే మీకు కూడా ఖాతా లేకుండా పోయిందా? పిలువండి.
వస్తున్నా వస్తున్నా, తిట్టొద్దు తిట్టొద్దు, వచ్చేసా.
రావయ్యా. ఏమిటి ఇంత ఆలస్యం? నువ్వా?
మర్యాద మర్యాద.
చిచ్చి, ఏమరేదయ్యా, నేను బాల కథ రాస్తున్నా, నువ్వెందుకు ఇక్కడికి?
నేను బాలుణ్ణే, మా అమ్మా నాన్నలకు బాలుణ్ణి.
ఎవరు బాలుడివి? మీ అమ్మ నాన్న బాలుడివా? ఇది ఎక్కడ గొడవయ్యా బాబు? పిల్లల బట్టలు వేసుకుని నాన్న ఆర్డర్ చేస్తున్నావు. అసలు నువ్వు రాని కథ ఏదయ్యా?
నువ్వే కథ రాసినా వస్తానయ్యా.
కోతుల కథ రాస్తానయ్యా, కోతుల కథ వస్తావా?
రాసి చూడు, హనుమంతుడిగా వస్తాను.
పక్షుల కథ రాస్తాను, పక్షుల కథ వస్తావా?
రాయ్, గరుత్మంతుడిగా వస్తాను.
తప్పదా?
తప్పదయ్యా,
నేను రచయితను కావడం నీకు ఇష్టం లేదా?
నాకు ఆ దురుద్దేశం ఏమీ లేదు. కానీ ముఖ్య పాత్రలకు మాత్రం నేను వచ్చి తీరుతాను.
నువ్వు వచ్చినంత కాలం నేను కథలు రాయలేనయ్యా, రచయితను కాలేను, కాలేను, కాలేను.
కాలేవా? పుస్తకం మూసే, మూసే పుస్తకం.
అమ్మయ్యా, ఈ పెద్ద శాల్తీగాడు వచ్చినంత కాలం నేను కథలు రాయలేను, రచయితను కాలేను, కాలేను.
అయ్యగారు అయ్యగారు, నేను కథ చెప్తాను, రాసుకోండి.
ఏమిట్రా? ఏమిటి నువ్వు కథ చెప్తావా?
మీ పేరే పెట్టుకోండి,
నీ కథకి నా పేరు పెట్టుకోనా?
పెట్టుకోండి.
సరే చెప్పు.
మీ కథ మీరే రాసిసుకోండి.
ఆడవాళ్ళు కన్నీరు కార్చే కథ వ్రాయాలి. లేడీస్ సెంటిమెంట్స్ ఉన్న కథలు సినిమాలకు కూడా సక్సెస్ అవుతున్నాయట. రాస్తాను రాస్తాను. ఒక క్రూరాలైన అత్తగారు సుగుణవతి అయిన కోడల్ని రాసి రంపాన పెట్టుట, ఇది ఇతివృత్తం. కోడలు సుగుణ అంట్లు తోముతూ ఉంటుంది. గయ్యాళి అత్తగారు ఛాయమ్మ చీపురు కట్టతో ప్రవేశిస్తుంది. ఏమే అంట్లు తోముట అయ్యిందా?
ఏమే అంటున్నావడం అయిందా?
అమ్మా వస్తే వచ్చావు కానీ అలా లౌడ్ స్పీకర్లా గట్టిగా అరవకు, రాసుకోవడానికి ఇబ్బంది కలుగుతుంది.
ఇదిగో నా కోడలు, నా ఇష్టం వచ్చినట్టు అరుస్తా, మధ్య నువ్వెవడవయ్యా?
అలా కానీ జగజ్జనని, ఎందుకు అత్తయ్యా నన్నిలా రాసి రాసి రంపాన పెడతారు?
ఎందుకత్తయ్యా నన్ను ఇలా రాసి రంపాన పెడతారు?
ఒసే బెస్టపీనుగా, ఆ ముదష్టపాడు రాయడానికి నువ్వు అనడానికి సరిపోయిందే. నేను నిన్ను రాసి రంపాన పెడుతున్నానంటే చూడు ఏం చేస్తాను. నిజంగా నిన్ను రాసి రంపానే పెడతాను.
ఏమండి కవిగారు, నన్నేం చేయమంటారు? దయచేసి అత్తగారికి పక్షవాతం వచ్చినట్టుగా రాసేయండి.
నీకేం భయం లేదు, నేను ఉన్నానుగా.
ఒసే, వాడు రాసినట్టే నిన్ను రాసి రంపాన పెడతాను.
నేనా భావంతో రాయలేదు జగజ్జనను.
మరి ఏ భావంతో రాసావురా?
అమ్మా, ఈ కోపంలో నిన్ను రాసి రంపాన పెట్టేసి ఇలా వచ్చి.
ఒసేయ్, అత్తనున్నాననే భయం కూడా లేకుండా వాడి మాట వింటావా? అసలు వాడికి నీకున్న సంబంధం ఏమిటి?
పాపం క్షమించుగాక జగజ్జనని, మాది రచయితకి పాత్రలకి ఉన్న పవిత్రమైన సంబంధం. మమ్మల్ని అనుమానించక జగజ్జనని.
ఎందుకండి భయం? నిజం చెప్పేద్దాం. అత్తయ్య, మేమిద్దరం ప్రేమించుకున్నాం, లేచిపోవాలని నిర్ణయించుకున్నాం.
అమ్మో, ఇది ఎక్కడ కోరం కథ జరిగిందో
తిరుగుతుందిరా, అడ్డమే తిరుగుతుంది. ఇందావిడ బట్టి నీతులు చెప్పి నా కోడలే లేవ తీసుకుపోతావట్రా?
అమ్మాయ, ఇది ఎక్కడ జగజ్జనరా నాయన?
అయ్యి బాబోయ్, మళ్ళీ బట్ట పగలే కలవరింతలా?
కలవంతరు కాదురా, నేను రాసిన కథలో పాత్రలు. అబుగో అబుగో ఎలా నిర్గమించుతున్నావో చూడరా.
అయ్యి బాబోయ్, ఇక్కడ ఏ పాత్రలు లేవండి మీకు ఈ మధ్య. బాబు భోజనానికి రండి.
పెద్ద చదువులకని విదేశాలకు వెళ్ళిన రవి తిరిగి వస్తున్నాడు. విమానం దిగుతూ ఉంది. అబ్బా, విమానం వద్దు. చీకట్లని చీల్చుకుంటూ రైలు దూసుకు వస్తూ ఉంది. అబ్బా, ఈ వాహనాలు వద్దు బాబు, బొత్తిగా వాహనం దూసుకుపోతున్నాయి. సరాసరి ఇంటికి వచ్చినట్టు రాసేస్తాను. సరా సరే. రవి హుందాగా ఇంట్లో కాలు పెట్టాడు. అతని వేళ్ల మధ్య సిగరెట్టు విలాసంగా ఊగుతూ ఉంది. వచ్చా బాబు, వెరీ గుడ్. అతని చేతిలో సిగరెట్టు గట్టిగా పీల్చి పొగ గొట్టంలా వదిలాడు. అబ్బా, ఏమిటయ్యా రచయితనే మర్యాద లేకుండా పొగ తీసుకుని మొఖం మీద కూస్తావు?
నువ్వే కదా పోగొట్టలో వదలన్నావు, ఇంకెలా వదలాలి? పిచ్చి పిచ్చిగా మాట్లాడకు.
ఏమిటయ్యా గట్టిగా మాట్లాడతావు? నువ్వు నా పాత్రవి, నేను చెప్పినట్టు నువ్వు వినాలి.
అవే వెనకటి రోజులు, ఇప్పుడు పాత్రలు చెప్పినట్టు రచయితలు వినాలి.
ఇది ఎక్కడో విన్నట్టున్నానే. ఏమయ్యా, నువ్వు నా రవివేనా నా పాత్రవేనా అని?
ఏమిటి నా రవి అంటున్నావు? ఏదో పెద్ద కని పెంచినట్టు. ఒళ్ళు దగ్గరెట్టుకుని మాట్లాడు, లేకపోతే కళ్ళజోడు పగిలిపోద్ది కవి.
ఇది కూడా ఎక్కడ విన్నట్టున్నానే. అసలు ఎవరయ్యా నువ్వు?
ఎవర్నా? నువ్వు రాసిన ప్రతి కథలో ముఖ్య పాత్రలో వస్తున్నారే ఆ పెద్ద ఆయన కొడుకుని.
ఏమిటయ్యా, ఆయన నిన్ను తంటాలు పడి వదులుచుకున్నాను, మళ్ళీ నువ్వు తయారయ్యావేమిటి?
నువ్వేం బాధపడకవి, అసలు ఆయనే ఈ పాత్రకు వద్దాం అనుకున్నాడు, కానీ ఆయన ఒంట్లో బాగలేక నన్ను పంపాడు.
ఒంట్లో బాగోలేదా? సీరియస్ ఏదా?
అంత తొందర పోడయ్యా, నువ్వు కథలు రాసినంత కాలం ఆయన బ్రతికే ఉంటాడు.
ఏమిటి బ్రతికే ఉంటాడా? చచ్చాడని రాస్తానయ్యా, రాస్తానయ్యా, చచ్చాడని.
రాస్తావా? రాసి చూడు. Stop it! Try and see, I will crush your bones.
ఏమిటయ్యా నువ్వు పెద్ద ఇంగ్లీష్ మాట్లాడుతున్నావు, మాకేం తెలియదేనా? What is that you are nonsense talking? It's not for long time of there no sense about it. Feel not time of the never thought of himself. It is not.
What nonsense you are talking?
What you are nonsense talking? It is not for long time of there no sense about it. Long time of you never thought of himself.
ఆపోయా, ఆపో.
It is not for long.
ఏంటి ఇది ఇంగ్లీషా?
Yeah yeah yeah.
ఇంగ్లీషా? నీతో నాకు గొడవ ఎందుకు కానీ ఆయన నీకు మాట చెప్పమన్నారు.
ఏమిటది?
ఏమిటా? ఆయన కోలుకునే వరకు నిన్న అసలు కథలే రాయొద్దన్నాడు, పెన్ను ముట్టొద్దన్నాడు.
అతను ఎవరైనా నన్ను కథలు రాయిద్దడానికి? నేను రాస్తాను, రాస్తాను.
రాస్తావా? రాసి చూడు, ఆయన వస్తాడు, నీ ప్రాణాలు తీస్తాడు.
రాస్తే ఏమిటి అంటే మళ్ళీ వస్తాడనమాట.
తప్పకుండా వస్తాడు.
చిచ్చి, మీ వంశవృక్షం బ్రతికుండగా నేను కథలు రాయనయ్యా, రాయను. బెండకాయంత లేడు ఈ కవివర్యాన్ని నేను ముందు కుప్పు గంతులా కట్టా కటకటా.